ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఎప్పటికప్పుడు సరికొత్త కంటెంట్ చిత్రాలు, వెబ్ సిరీస్ స్ట్రీమింగ్ అవుతున్న సంగతి తెలిసిందే. హారర్, మిస్టరీ థ్రిల్లర్స్ కాకుండా ఈ మధ్య కాలంలో రొమాంటిక్ జానర్ సినిమాలకు సైతం మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా ఓటీటీలోకి మరో బోల్డ్ క్రైమ్ థ్రిల్లర్ చిత్రం రాబోతుంది. ఇన్నాళ్లు తమిళనాడులో థియేటర్లలో సంచలనం సృష్టించిన సినిమా తమిళనాడులో థియేటర్లలో విడుదలై సంచలనం సృష్టించిన bold crime thriller movie Fire. Balaji Murugadoss హీరోగా నటించిన ఈ చిత్రంలో Sakshi Agarwal, Chandini Tamilarasan, రచితా మహాలక్ష్మి కీలక పాత్రలు పోషించారు. థియేటర్లలో విడుదలైన నెల రోజులకు ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలోకి రాబోతుంది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఈ నెల 21 నుంచి స్ట్రీమింగ్ కానున్నట్లు సమాచారం. డైరెక్టర్ జేఎస్కే సతీష్ కుమార్ దర్శకత్వం వహించిన ఈ సినిమాకు డీకే మ్యూజిక్ అందించారు. తమిళంలో బోల్డ్ క్రైమ్ థ్రిల్లర్ మూవీగా ఫిబ్రవరి 14న వచ్చిన ఈ సినిమా భారీ వసూళ్లు సైతం రాబట్టింది. 2020లో నాగర్ కోయిల్లో సంచలనం సృష్టించిన లైంగిక వేధింపుల కేసు ఆధారంగా ఈ చిత్రాన్ని రూపొందించారట. ఈ సినిమాలో డైరెక్టర్ సతీష్ కుమార్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించారు. ప్రాపర్ Investigative Thriller డ్రామాగా ఈ చిత్రాన్ని రూపొందించారు. ఊహించని ట్విస్టులు, మలుపుల మీద మలుపులు ఉండడంతో ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సినిమాలో స్టార్స్ కాకుండా చిన్న చిన్న యాక్టర్స్ ప్రధాన పాత్రలో నటించారు. కథ విషయానికి వస్తే, ఫిజియోథెరపిస్ట్ అయిన కాశీ ఒక రోజు అదృశ్యం అవుతాడు. కాశీ మిస్సింగ్ పై అతడి తల్లిదండ్రులు కంప్లైంట్ ఇవ్వడంతో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాడు శరవణన్. ఈ దర్యాప్తులో కాశీకి సంబంధించి ఊహించని విషయాలు బయటకు వస్తాయి. దాదాపు 100 మందికి పైగా అమ్మాయిలపై కాశీ వేధింపులకు పాల్పడినట్లు తెలుస్తోంది. అమ్మాయిల సీక్రెట్ వీడియోలు తీస్తూ వారిని బ్లాక్మెయిల్ చేశాడని, చివరకు ఆ అమ్మాయిలు కాశీకి ఎలాంటి శిక్ష విధించారు అనేది తెలుసుకుంటాడు పోలీస్ ఆఫీసర్ శరవణన్. అనుక్షణం ఊహించని ట్విస్టులతో సాగిన ఈ సినిమా ఆద్యంతం ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది.